Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం డైలీ కరెంట్ అఫైర్స్ని మనము ఈ వీడియోలో చూద్దాం. సో ఇక్కడ మనం ఫస్ట్ క్వశ్చన్, సిబిఐ డిఐజీలుగా నియమితులైన సీనియర్ ఐపీఎస్ అధికారులు ఎవరు? ఆన్సర్ are Prakash, విద్యుత్ వికాస్ ఇద్దరు కూడా. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, సీనియర్ ఐపీఎస్ అధికారులు ఆర్ ప్రకాష్, విద్యుత్ వికాస్లు కేంద్ర దర్యాప్తు సంస్థ డిఐజీలుగా నియమితులయ్యారు. రెండు వేల ఎనిమిది Odisha batch Indian police service I P S అధికారి ప్రకాష్ను ఐదేళ్ల పాటు డిఐజీగా నియమించినట్లుగా సిబ్బంది వ్యవహారాల శాఖ జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన ఒక ప్రకటనలో తెలిపింది. ప్రస్తుతం సిబిఐలో ఎస్పీగా ఉన్న వికాస్ వికాస్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ వరకు డిఐజీగా బాధ్యతలు నిర్వహించనున్నట్లుగా తెలిపింది. అలాగే కేంద్ర దర్యాప్తు సంస్థతో పనిచేస్తున్న మరో ఇద్దరు డిఐజీలు నీతూ కమల్ ఇంకా అభినవ్ ఖరేలా పదవీ కాలాన్ని మరో రెండేళ్ల పాటు పొడిగించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదించిన పదివేల కోట్ల రక్షణ ఒప్పందంలో ప్రధానంగా ఏ రాకెట్ను కొనుగోలు చేయనున్నారు? ఆన్సర్ పినాకా రాకెట్లను. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, భారత భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ పదివేల కోట్ల రూపాయల విలువైన పదివేల కోట్ల విలువైన రాకెట్లు, మందుగుండు సామాగ్రి కోసం అతిపెద్ద దేశీయ ఒప్పందానికి ఆమోదం తెలిపింది. ఈ ఒప్పందంలో భాగంగా పినాకా రాకెట్లు, ఏరియా డిస్ట్రక్షన్ మందుగుండు సామాగ్రి కొనుగోలు చేయనున్నారు. వీటిని మ్యూనిషన్స్ ఇండియా లిమిటెడ్ ఇంకా ఎకనామిక్ ఎక్స్ప్లోజివ్స్ లిమిటెడ్ ఉత్పత్తి చేస్తాయి. Defence research and development organisation D R D O అభివృద్ధి చేసిన పినాకా రాకెట్లు భారత సైన్యానికి లాంగ్ రేంజ్ ఆర్టిర లాంగ్ రేంజ్ ఆర్టిలరీ వ్యవస్థను అందిస్తాయి.
Next question, ఇటీవల అలెగ్జాండర్ లుకాషెంకో కింది వాటిలో దేనిలో అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించారు? ఆన్సర్ బెలా బెలారస్లో. బెలారస్ అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించారు. నెక్స్ట్, అమరవీరుల దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? జనవరి ముప్పైవ తేదీన. నెక్స్ట్ వన్, డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే పరేడ్లో కేంద్ర ప్రభుత్వం జ్యూరీ అవార్డును ఏ రాష్ట్ర ప్రభుత్వ శకటానికి ప్రదానం చేసింది? డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే పరేడ్లో కేంద్ర ప్రభుత్వం జ్యూరీ అవార్డును ఏ రాష్ట్ర ప్రభుత్వ శకటానికి ప్రదానం చేసింది? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ శకటానికి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, భారతదేశ రాజధాని ఢిల్లీలో జరిగిన డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే పరేడ్లో భాగంగా ప్రదర్శించిన శకటాలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ శకటానికి కేంద్ర ప్రభుత్వం జ్యూరీ అవార్డు ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లోని చేతి వృత్తుల కళా ప్రాముఖ్యత చాటుతూ రాష్ట్ర వారసత్వ సంప్రదాయానికి ప్రతీకగా ఉన్న ఏటికొప్పాక బొమ్మలతో రూపొందించి ప్రదర్శించిన శకటానికి ఈ అవార్డు లభించింది. ముప్పై ఏళ్ల తర్వాత దేశ రాజధానిలో జరిగే గణతంత్ర దినోత్సవాల్లో ప్రదర్శించే శకటానికి అవార్డు లభించిందని ప్రభుత్వం ఓ ప్రకటనలో పేర్కొంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వారిలో ఎవరికి ఈసీఐ మీడియా అవార్డు లభించింది? ఆన్సర్ దూరదర్శన్కు. నెక్స్ట్ వన్, దూరదర్శన్ దాని అసాధారణమైన కవరేజ్ మరియు ఎన్నికల సంబంధిత సమాచారాన్ని వ్యాప్తి చేసినందుకు ఈసీఐ మీడియా అవార్డును పొందింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవల లిక్విడ్ ప్రొపల్షన్ సిస్టమ్స్ సెంటర్కి కొత్త డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? ఇటీవల లిక్విడ్ ప్రొపల్షన్ సిస్టమ్స్ సెంటర్కి కొత్త డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Answer M Mohan. Next one, World Leprosy Eradication Day ఏ రోజున జరుపుకుంటారు?
ఆన్సర్ జనవరి ముప్పైవ తేదీన. నెక్స్ట్, బడ్జెట్ సమావేశాల్లో ప్రవేశపెట్టనున్న ఇమిగ్రేషన్ విదేశీ వ్యాపారాల బిల్లు ద్వారా ప్రధానంగా ఏ సమస్యను పరిష్కరించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది? ఆన్సర్ అక్రమ వలసదారుల నియంత్రణ. నెక్స్ట్, జాతీయ కీలక ఖనిజాల మిషన్ ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ హరిత ఇంధనాన్ని ప్రోత్సహించడం మరియు కీలక ఖనిజాలలో స్వావలంబన సాధించడం. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, భారతదేశంలో కీలక ఖనిజాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పలు నిర్ణయాలు తీసుకుంది. ఏడు సంవత్సరాల్లో ముప్పై నాలుగు వేల మూడు వందల కోట్ల వ్యయం అంచనాతో జాతీయ కీలక ఖనిజాల మిషన్కు ఆమోదముద్ర వేసింది. ఇది దేశంలో కీలక ఖనిజాల రంగాన్ని బలో బలోపేతం చేసేందుకు లక్ష్యంగా పనిచేస్తుంది. ఈ మిషన్కు కేంద్ర ప్రభుత్వం పదహారు వేల మూడు వందల కోట్లను, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు పద్దెనిమిది వేల కోట్లను సమకూర్చే అవకాశం ఉంది. ఈ ప్రణాళిక హరిత ఇంధన రంగానికి అనుకూలంగా ఉండి స్వయం సమృద్ధి సాధించడంలో సహాయపడుతుంది. నెక్స్ట్ వన్, వక్ఫ్ సవరణ బిల్లును సమీక్షించిన సంయుక్త పార్లమెంటరీ కమిటీ తమ ముసాయిదా నివేదికను ఏ తేదీన ఆమోదించింది? ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీన. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, వక్ఫ్ ఆస్తులు బోర్డు వ్యవహారాల్లో సంస్కరణలు, పారదర్శకత తేవడమే లక్ష్యంగా మోదీ సర్కార్ తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ బిల్లును సమీక్షించిన సంయుక్త పార్లమెంటరీ కమిటీ ఎట్టకేలకు తమ ముసాయిదా నివేదికను జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన ఆమోదించింది. జేపీసీ ముప్పై ఎనిమిదవ సారి సమావేశమై ముసాయిదా నివేదికను ఆమోదించడం కోసం జరిపిన జరిపిన ఓటింగ్లో పదిహేను మంది సభ్యులు నివేదికకు అనుకూలంగా, పదకొండు మంది వ్యతిరేకంగా ఓటేశారు. మెజారిటీ సభ్యులు అనుకూలంగా ఓటేయడంతో బీజేపీ నేత జగదాంబికా పాల్ నేతృత్వంలోని జేపీసీ ఈ నివేదికను ఆమోదించింది. నెక్స్ట్ వన్, ఇటీవల భారత యువ పర్వతారోహకురాలు శివాంగి పాఠక్ ఏ దేశాల్లో కింది కింది దేశాల్లోని ఎత్తైన శిఖరంపై భారత జెండాను ఎగురవేసింది? అది ఏ దేశంలోని ఎత్తైన శిఖరంపై? Answer Australia. Australia. Next one, ఇటీవల కింది ఆటగాళ్లలో ఎవరు టీ ట్వంటీ క్రికెట్లో అవుట్ అవ్వకుండా అత్యధిక పరుగులు చేసి రికార్డును సృష్టించారు? ఆన్సర్ తిలక్ వర్మ.
నెక్స్ట్, ఇటీవల యునెస్కో ఇండోర్ను గుర్తించింది మరియు కింది వాటిలో ఏ ఏ నగరాన్ని వెట్లాండ్ సిటీగా గుర్తించింది? ఆన్సర్ ఉదయ్పూర్ను. నెక్స్ట్, ఇటీవల యుఎస్ఏఐడి ఆఫ్ అమెరికా ఏ దేశానికి చెందిన అన్ని సహాయ కార్యక్రమాలను నిలిపివేసింది? ఆన్సర్ బంగ్లాదేశ్కు చెందిన అన్ని సహాయ కార్యక్రమాలను. నెక్స్ట్ వన్, ఇటీవల U C C uniform civil code civil కోడ్ని అమలు చేసిన మొదటి రాష్ట్రంగా కింది వాటిలో ఏది ఉంది? Answer option one Uttarakhand. Next, ఇటీవల ఏ దేవాలయం F C R A foreign contribution regulation act లైసెన్స్ను పొందింది? ఆన్సర్ బాంకే బిహారీ ఆలయం. నెక్స్ట్, ఇటీవల ఈశాన్య భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రి మొబైల్ ఆపరేషన్ థియేటర్ ప్రారంభించబడింది? ఆన్సర్ నాగాలాండ్లో.